భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దేశంలో ముప్పై మూడు సైనిక స్కూళ్లను రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో, నేషనల్ సైనిక్ స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. తదుపరి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో ప్రధానమంత్రి మోదీ ఆ విషయంలో మరో సంస్కరణ తీసుకొచ్చారు. కేవలం కేంద్ర ప్రభుత్వ అధీనంలో రక్షణ మంత్రిత్వ శాఖలోనే ఎందుకు నిర్వహించాలి, ప్రైవేటు భాగస్వామ్యాన్ని కూడా ప్రోత్సహించి ప్రైవేటు స్కూళ్లను కూడా ప్రోత్సహించడము ద్వారా అదే ప్రమాణాలతో ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించి ఈనాటికి దాదాపు ముప్పై రెండు ప్రైవేటు సైనిక్ స్కూల్ని ప్రారంభించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రణాళికని రచించింది. గత మూడు సంవత్సరాలుగా కే కేంద్ర ప్రభుత్వ సంస్థల్లోనూ ప్రైవేటు సంస్థల్లోనూ కూడా సైనిక్ స్కూల్లో అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ వాళ్ళకు ఒక జీవిత లక్ష్యం ఆశయంగా ఉంటుంది. అబ్బా, సైనిక స్కూల్లో సీట్ వస్తే అదొక అదృష్టం వరంగా భావిస్తారు. ఎందుకంటే సైనిక్ స్కూల్లో సీట్ వచ్చిందంటే national defence exam N D A exam pass అయ్యి ఒక ఆఫీసర్గా మిలిటరీలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో స్థిరపడిపోవచ్చు. ఈ రోజున నిరుద్యోగ సమస్య మనం వెంటాడుతున్న సమయంలో ఒక మిలిటరీలో దాదాపు నెలకు రెండు లక్షల రూపాయల జీతంతో స్థిరపడటం, రిటైర్ అయిన తర్వాత కూడా లక్ష రూపాయలు పెన్షన్ పొందే సదుపాయం, మరి ఇన్ని సదుపాయాలకి బాట సైనిక్ స్కూల్. ఈ సైనిక్ స్కూల్లో ప్రవేశం పొందాలంటే రెండు దశల్లో ప్రవేశం పొందొచ్చు. ఆరవ తరగతిలో ప్రవేశం పొందొచ్చు, లేదా తొమ్మిదిలో ప్రవేశం పొందొచ్చు. ఐదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు ఆరులో సైనిక్ స్కూల్లో ప్రవేశం పొందొచ్చు. ఎనిమిదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు తొమ్మిదిలో ప్రవేశం పొందొచ్చు. మోదీ గారు గతంలో కేవలం బాలురకు మాత్రమే పరిమితమైన సైనిక్ స్కూళ్లను బాలికలకు కూడా ప్రవేశం కల్పించారు. మిలిటరీలో కూడా ఇంతకుముందు కేవలం మగవారే ఉండేవారు. మహిళలను కూడా ప్రోత్సహించి మహిళా సిపాయిలను తయారు చేసే ప్రక్రియకి నాంది పలికారు ప్రధానమంత్రి మోదీ.
ఇది ఈ సైనిక్ స్కూల్స్ నిర్వహణ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. దానికి సిలబస్ సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది. సైనిక్ స్కూల్లో చదివినంత మాత్రాన కేవలం మిలిటరీలోకి వెళ్ళాలా, లేకపోతే ఇంకేమైనా మాకు అవకాశాలు ఉంటాయని మీకు అనుమానం రావచ్చు. మీరు సైనిక్ స్కూల్లో చదివితే మిలిటరీలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. నాకు వద్దు, నేను ఇంజనీరింగ్ చదువుతా, ఎంబీబీఎస్ చదువుతా, నాకు నచ్చిన కోర్సు చదివే అవకాశం ఉంది. ఇదేమి నిర్బంధం ఏమి లేదు. నువ్వు సైనిక్ స్కూల్లో చేరావు, చదివావు కనుక కంపల్సరీ తప్పనిసరిగా మిలిటరీకే వెళ్ళాలని ఎటువంటి నిబంధన లేదు. మీకు స్వేచ్ఛ ఉన్నది, మీ బాటను మీరు ఎంపిక చేసుకోవచ్చు. ఇక్కడ పది తర్వాత సిబిఎస్ఈలో పదకొండు పన్నెండు తరగతుల వరకు, ఆరు నుంచి ప్రారంభించి సైనిక్ స్కూల్లో పన్నెండవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఈ ప్రవేశ పరీక్ష ద్వారా విద్యార్థులను ఎంపిక చేస్తారు. జాతీయ స్థాయిలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ వారు ఆల్ ఇండియా సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్స్ని వాళ్ళు నిర్వహిస్తారు. ప్రతిభ ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఇరవై నాలుగు డిసెంబర్ల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంన ప్రకటన వచ్చింది. పదమూడు జనవరి ఇరవై ఇరవై ఐదు లోపల విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దీనికి ఫీజు ఎనిమిది వందల రూపాయలు. ఏ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలంటే ఎన్టీఏ వెబ్సైటు, అది H T T P S colon exams N T C A C dot in A I S S E E. అంటే మీరు ఎన్టీసీ వెబ్సైట్ అని కొడితే వస్తుంది. దాంట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ఇది పదమూడు జనవరి ఇరవై ఇరవై ఐదు తర్వాత ఎటువంటి పొడిగింపు ఉండదు. పరీక్ష ఆన్లైన్ పరీక్ష కాదు, ఆఫ్లైన్ పరీక్ష. ఓఎంఆర్ షీట్ ఇస్తారు. ఓఎంఆర్ షీట్ మీద మనం మార్కింగ్ చేయాలి. ఇక వయసుకొచ్చి ఆరులో ప్రవేశం కోరేవారు మార్చి ముప్పై ఒకటి ఇరవై ఇరవై ఐదు నాటికి పది నుంచి పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉండేవారు అర్హులు. తొమ్మిదిలో ప్రవేశం కొరకు ఈ ఆరుకి ప్రవేశ పరీక్ష వేరు, తొమ్మిదికి ప్రవేశ పరీక్ష వేరు, సబ్జెక్టులు కూడా వేరు. తొమ్మిదిలో ప్రవేశం కోరేవారు వాళ్ళ వయసు మార్చి ముప్పై ఒకటి నాటికి పదకొండు నుంచి పదిహేను సంవత్సరాలు ఉండాలి.
ఆరులో చేరే వాళ్ళకు ఒక పరీక్ష, అలాగే తొమ్మిదిలో వారికి జరిగే పరీక్ష వేరుగా ఉంటుంది. ఇవి దీంట్లో సబ్జెక్టులు ఆరులో ప్రవేశానికి నూట ఇరవై ఐదు మార్కులతో మూడు వందల మార్కులు ఉంటాయి. ఇది పరీక్ష మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు జరుగుతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ లెక్కలకు అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది. యాభై ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు మూడు మార్కులు, నూట యాభై మార్కులు. లాంగ్వేజ్కి ఇరవై ఐదు మార్కులు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై యాభై మార్కులు. ఇంటెలిజెన్స్కి ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై మార్కులు. జనరల్ జనరల్ నాలెడ్జ్కి ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై మార్కులు. మొత్తం ప్రశ్నలు నూట ఇరవై ఐదు, మార్కులు మూడు వందలు. పరీక్ష సమయం రెండు గంటల మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. దీని కాలపరిమితి నూట యాభై నిమిషాలు, దాదాపు రెండున్నర గంటలు. ఇక తొమ్మిదవ తరగతిలో ప్రవేశం కోరేవారు మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు నూట ఎనభై నిమిషాలు, మూడు గంటలు పరీక్ష రాయాలి. ఇక్కడ మ్యాథమెటిక్స్ లెక్కలకు యాభై ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు మార్కులు, అంటే రెండు వందల మార్కులు మ్యాథమెటిక్స్కి. ఇంటెలిజెన్స్కి ఇరవై ఐదు మార్కులు, ఒక్కొక్క ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు, యాభై మార్కులు. ఇంగ్లీష్లో ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై మార్కులు. జనరల్ సైన్స్ ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై మార్కులు. సోషల్ సైన్స్ ఇరవై ఐదు ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున యాభై మార్కులు. మొత్తంగా తొమ్మిదిలో ప్రవేశం కోరేవారికి నూట యాభై ప్రశ్నలు, నాలుగు వందల మార్కులు. ఈ ఆరులో ప్రవేశం కోరేవారికి మూడు వందల మార్కులకి కనీసం రెండు వందల యాభై మార్కులు వస్తే సీట్ వస్తుంది. ఈ తొమ్మిదిలో కూడా ప్రవేశం కోరేవారికి నాలుగు వందల మార్కులకి మూడు వందల యాభై, మూడు వందల పాతిక పైన ఉన్న వారికి సీట్ వస్తుంది. దీంట్లో ఎస్సీ ఎస్టీ వారికి ప్రత్యేక రిజర్వేషన్ ఉంది. మనం కౌన్సిలింగ్ ద్వారా భారతదేశంలో ఉన్న ఈ సైనిక్ స్కూళ్ళను గవర్నమెంటు, ప్రైవేట్ని మన మనము ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు రక్షణ శాఖ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రారంభించారు విజయనగరంలో ఉండే కోరుకొండ కోరుకొండ సైనిక్ స్కూల్. రెండవది రెండు వేల పన్నెండు సంవత్సరంలో పీలేరు నియోజకవర్గంలో కలికిరి దగ్గర రెండవ, అది కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రక్షణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడతా ఉంది. గత పదమూడేళ్లుగా అక్కడ నిర్వహించబడతా ఉంది. మూడవ సైనిక్ స్కూల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో, ఆర్ఎస్ఎస్ విభాగమైన విద్యాభారతి ఆధ్వర్యంలో విజయవాడ సమీపంలో ఇబ్రహీంపట్నం మండలంలో కేతనకొండ అనే గ్రామంలో అక్కడ ఈ ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి అడ్మిషన్లు జరుగుతాయి. మొదటి బ్యాచ్ని ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో అక్కడ అడ్మిషన్ జరుగుతాయి. ఇది కేతనకొండలో ఆ ప్రాంగణంలో గతంలో సిబిఆర్ అనే స్కూల్ నిర్వహించేవారు. సిబిఆర్ అంటే చలసాని బాబు రాజేంద్ర ప్రసాద్ అనే ఒక దాత, ఆయన ఎయిర్ ఫోర్స్లో పనిచేసి వచ్చి ఒక పారిశ్రామికవేత్తగా ఆయన యొక్క కష్టార్జితాన్ని, సంపాదనని ఆ సిబిఆర్ స్కూల్ని విద్యాభారతి వారికి దానం ఇవ్వటం, దాదాపు ఎనిమిది ఎకరాల భూమి, ఒక తెం తొంభై క్లాస్ రూములు కలిగిన భవనాన్ని ఆయన దానం చేయటం, మొత్తం దాని విలువ యాభై కోట్లు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళే కాకుండా భారతదేశంలో ఎవరైనా కూడా విజయవాడ సమీపంలో ఉండే కేతనకొండలో ఉండే దాని పేరు నేతాజీ సైనిక్ స్కూల్, నేతాజీ సైనిక్ స్కూల్ కోరుకొండ, ఆంధ్రప్రదేశ్. ఈ విద్యా సంస్థలో అడ్మిషన్ జరుగుతాయి. Syllabus C B S E English medium. ఇక పరీక్ష రాయడానికి కేంద్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కేంద్రాలు ఉన్నాయి. ఒకటి అనంతపురం, రెండు తిరుపతి, మూడు నెల్లూరు, నాలుగు కడప, ఐదు కర్నూలు, ఆరు ఒంగోలు, ఏడు గుంటూరు, ఎనిమిది రాజమండ్రి, తొమ్మిది శ్రీకాకుళం, పది విజయనగరం, పదకొండు విశాఖపట్నం, పన్నెండు విజయవాడ. పన్నెండు పరీక్షా కేంద్రాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మనం కేవలం కోరుకొండ, కలికిరి, కేతనకొండే కాదు, భారతదేశంలో ఉండే ఏదైనా కానీ మన మెరిట్ ర్యాంక్ ఆధారంగా దేశంలో ఎక్కడైనా కూడా మనం అడ్మిషన్ తీసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం మనకు నచ్చిన కోర్సుని ఈ పన్నెండవ తరగతి అయిన తర్వాత మనం వెళ్ళే అవకాశం ఉంటుంది.
కనుక తల్లిదండ్రులు ఈ సదవకాశాన్ని మీరు కోల్పోవద్దు. అలాగే టీచర్లు, స్కూళ్ళలో ఉండే టీచర్లు కూడా తల్లిదండ్రులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అయ్యో నేను ఆరో తరగతిలో చేర్పించలేకపోయానే అని చెప్పి ఎవరన్నా భావిస్తే మీకు మరి రెండో అవకాశం ఉంది. ఎనిమిది పూర్తయిన తర్వాత తొమ్మిదిలో చేర్పించవచ్చు. ఈ ప్రైవేటు సైనిక్ స్కూళ్ళకు ఒక ప్రత్యేక వెసులుబాటు కల్పించారు. ఆ ప్రైవేటు సైనిక్ స్కూల్లో అనుబంధంగా నిర్వహించే సిబిఎస్ఈ స్కూల్లో ఐదవ తరగతి చదివితే ఆ ఐదవ తరగతి చదివిన వారికి అరవై శాతము రిజర్వేషన్ ఆ స్కూల్లో ఉంటుంది. అంటే ఉదాహరణకు ఇక్కడ మనకు విజయవాడ సమీపంలో ఉండే కేతనకొండలో వంద సీట్లు సైనిక్ స్కూల్లో ఉంటే ఈ సైనిక్ స్కూలుకు, నేతాజీ సైనిక్ స్కూలుకు సమాంతరంగా అదే ప్రాంగణంలో వేరే సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నిర్వహించి అక్కడుండే ఐదవ తరగతి పిల్లలు పరీక్ష రాస్తే ఆ వంద సీట్లలో అరవై సీట్లు కేతనకొండలో అదే ప్రాంగణంలో ఉండే సిబిఎస్ఈ స్కూలు వారికి మాత్రమే ఇస్తారు. కేవలం జాతీయ పరీక్ష రాసిన వారికి నలభై సీట్లు మాత్రమే. ఈ వెసులుబాటు వల్ల మార్కులు తక్కువ వచ్చినా కూడా కేతనకొండలో మనకి అడ్మిషన్ లభిస్తుంది. ఉదాహరణకు జాతీయ స్థాయిలో ఆరులో అడ్మిషన్ కావాలంటే మూడు వందలకి రెండు వందల అరవై, రెండు వందల డెబ్భై ఐదు మార్కులు రావాలి. అదే కేతనకొండలో ఉండే సైనిక్ స్కూల్కి అనుబంధంగా అదే ప్రాంగణంలో ఉండే సిబిఎస్ఈ స్కూల్లో ఐదో తరగతి చదివి పరీక్ష రాస్తే రెండు వందల యాభై, రెండు వందల డెబ్భై ఐదు అవసరం లేదు. నూట ఇరవై ఐదు, నూట యాభై మధ్యలో ఉన్న, అంటే జాతీయ అర్హతలో సగము మార్కులు వచ్చినా ఇక్కడ చదివితే రిజర్వేషన్ ఉంది, స్థానిక రిజర్వేషన్ అంటారు. అందువల్ల నా సలహా సూచన ఏంటంటే, ఇప్పుడు ఈ సంవత్సరం ఎలాగో ఐదవ తరగతి అక్కడ లేదు. ఇప్పుడు ఐదవ తరగతిలో చేర్పించదలిచిన వారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు కేతనకొండలో ఉండే సి నేతాజీ సైనిక్ స్కూలు పక్కన అదే ప్రాంగణంలో నిర్వహించే సిబిఎస్ఈ ఐదవ తరగతిలో చేర్పించండి. ఐదవ తరగతిలో చేర్పించి వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఆరు జనవరిలో పరీక్ష రాయించండి. ఇరవై ఆరు జనవరిలో పరీక్ష రాస్తే గ్యారంటీగా సైనిక్ స్కూలు, నేతాజీ సైనిక్ స్కూల్లో సీట్ వస్తుంది. ఇరవై ఐదులో ఇరవై ఐదులో అడ్మిషన్ తీసుకుని ఇరవై ఐదు ఐదో తరగతి అక్కడ చదివించాలి.
ఇరవై ఆరులో అక్కడ సీటు గ్యారంటీ. మరి అక్కడే చదవట్లేదండి, మేము వేరే స్కూల్లో చదివాం, విజయవాడలో చదివాం, లేకపోతే కేతనకొండ గవర్నమెంట్ స్కూల్లో చదివామంటే ఎవరు? ఈ సైనిక్ స్కూలు నిర్వహించబడే ఆ ప్రాంగణములో ఉండే వారికి మాత్రమే అరవై శాతం స్థానిక రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. దీనికి కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ విద్యార్థులకు కొంత స్కాలర్షిప్లు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక్కడున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వము ఇతర ప్రభుత్వ స్కూళ్ళలో చదివితే ఏ విధంగా స్కాలర్షిప్లు మంజూరు చేస్తున్నారో, హాస్టల్ ఫీజులు ఇస్తున్నారో, అదేవిధంగా సైనిక్ స్కూల్లో చేరిన ప్రతి ఒక్కరికి, ఆర్థికంగా వెనకబడిన ఈడబ్ల్యూఎస్ వారికి, బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ చేసే అవకాశం ఉంది.